Neethi Kathalu T V.
అది కృష్ణా జిల్లాలోని ఒక మారుమూల లంక గ్రామం. పేరు బెల్లంకొండ. ఆ ఊరు పేరులో బెల్లమున్నా అక్కడి జనం బ్రతుకులు చాలా వరకు చేదుగానే సాగేవి. ముఖ్యంగా చలికాలం వచ్చిందంటే ఆ ఊరి జనం పడే కష్టం అంతా ఇంతా కాదు. పుష్యమాసం చలికి నదిలో నీళ్లు కూడా గడ్డకట్టేంత భయానకంగా ఉండేది. ఆ ఊరి చివర నది తీరానికి దగ్గరగా ఒక పాడుబడ్డ తాటాకు పాకలో సావిత్రి, సోమయ్య అనే ఒక ముసలి దంపతులు ఉండేవారు. వారికి సంతానం లేరు. ఒకరికొకరు తోడుగా ఉన్నంతలో సర్దుకుపోతూ జీవనం సాగిస్తున్నారు. సోమయ్యకు వయసు మీద పడడంతో పొలం పనులకు వెళ్లలేక నదిలో చేపలు, ఎండ్రకాయలు పట్టి సంతలో అమ్మి కాలం గడిపేవాడు. కాని ఆ ఏడాది చలి ఎన్నడూ లేనంతగా ముదిరింది. పది రోజులుగా సూర్యుడు కనిపించలేదు. దట్టమైన పొగమంచు కారణంగా పగలు రాత్రి తేడా తెలియడం లేదు. చలికి భయపడి జనం ఇళ్లలో నుండి బయటకు రావడమే మానేశారు. దీనివల్ల సోమయ్య వ్యాపారం పూర్తిగా దెబ్బతింది. చలికి ఎండ్రకాయలు కూడా బురదలో నుండి బయటకు రావడం మానేశాయి. ఇంట్లో ఉన్న గింజలు అయిపోయాయి. ఇద్దరు ముసలివాళ్లు ఆ చలికి ఆకలికి గజగజ వణుకుతున్నారు. సావిత్రి పొయ్యి దగ్గర కూర్చుని ఆరిపోయిన బూడిదని చూస్తూ, ఏమండి, ఈ చలి మన పానాలు తీసేలా ఉందే. పొయ్యి వెలిగిద్దామన్నా ఒక్క కట్టె పుల్ల లేదు. కడుపులో ఆకలి దహిస్తోంది. సోమయ్య గొంగలి ముసుగేసి వణుకుతూ,
ఏం చేస్తాం సావిత్రి, ఈ పొగమంచులో నదిలోకి వెళ్ళాలంటేనే నా ఒళ్ళు జలధరిస్తుంది. జనం బయటకొస్తేగా నా ఎండ్రకాయలు అమ్ముడు పోయేది.
పొద్దుటి నుండి గంజినీళ్లు కూడా లేవు. కడుపులో పేగులు మెలిపెడుతున్నాయి. సోమయ్య నిట్టూర్చి,
సరే, నువ్విక్కడే ఉండు, నేను ఆ పక్కను అడవిలోకెళ్ళి ఏమైనా ఎండు పుల్లలు దొరుకుతాయేమో ఏరుకొత్తాను. కనీసం ఏ నీళ్ళైనా గాచుకుందావుదాం.
సోమయ్య కర్ర సాయంతో వణుకుతూ అడవి వైపు బయలుదేరాడు. అతను వెళ్ళిన కొద్దిసేపటికే ఊర్లోకి ఒక పెద్ద పట్నం బండి వచ్చి నేరుగా సావిత్రి గుడిసె ముందు ఆగింది. ఆ బండిలో నుండి సావిత్రి చెల్లెలు మంగమ్మ, ఆమె భర్త గిరీశం దిగారు. గిరీశం పట్నంలో వడ్డీ వ్యాపారం చేస్తూ బాగా గడించాడు. ఒంటి నిండా బంగారం, మాటల్లో పొగరు. మంగమ్మకు కూడా తన ఆస్తిపాస్తుల గురించి గొప్పలు చెప్పుకోవడం అలవాటు. ఇదేనా అక్కయ్య నువ్వుండేది? అచ్చం ఎలకల బొరియలా ఉంది. బండివాడితో,
హేయ్, ఆ పెట్టెలు జాగ్రత్తగా దించు, అందులో పట్టుబట్టలున్నాయి. ఈ బురదంటకుండా లోపల పెట్టు.
చెల్లెలా మంగమ్మ, బావగారు రండి రండి, ఏం కబురు పెట్టకుండా వచ్చేశారు. మంగమ్మ లోపలికొస్తూ చలికి ఒళ్ళు జరుపుకుంటూ, ఏముందే, పట్నంలో ఉండి ఉండి మొహం మొత్తేసింది. ఈ చలికాలంలో మీ పల్లెటూరు గాలి పీల్చిపోదామని వచ్చాంలే. రెండు రోజులు ఉండి వెళ్తాం.
గిరీశం గుడిసె మూలలు చూస్తూ,
ఉండటమా? ఎక్కడా? ఈ పాకలోనా? కనీసం కూర్చోడానికి కుర్చీ కూడా లేదు. సరే, ఆ చాపిటే. అబ్బా, చలికి కాళ్ళు మొద్దుబారిపోతున్నాయి. ముందు పొయ్యి రాజేసి కాస్త వెచ్చదనం రానివ్వండి.
పొయ్యి రాజేద్దామంటే ఏంటి కట్టెలు కూడా లేవా? మీ బతుకులు ఇంకా మారలేదా అక్క? గిరీశం విసుగ్గా.
సరే, ఆ గొడవ తర్వాత ముందు వేడివేడిగా ఏమన్నా ఉంటే తీసుకురా, ఆకలిగా ఉంది. ప్రయాణంలో కడుపు నకనకలాడుతుంది.
సావిత్రికి ఏం చెయ్యాలో పాలుపోలేదు. ఇంట్లో గింజ కూడా లేదు. వచ్చిన చుట్టాలకు ఏం పెట్టాలి? సావిత్రి నసుగుతూ, అదే బావుగారు ఇంట్లో. సరిగ్గా అప్పుడే సోమయ్య కట్టెల మోపుతో లోపలికొచ్చాడు. చుట్టాలను చూసి ఆశ్చర్యపోయాడు.
బావగారు, మంగమ్మ ఎప్పుడొచ్చారు? ఇప్పుడే వచ్చాంలే. నువ్వు తెచ్చిన కట్టెలతో ముందు పొయ్యి వెలిగించి మాకు తినడానికి ఏమైనా పెట్టు. ఈ చలికి వేడివేడిగా మంచి ఘాటుగా ఏదైనా తినాలనుంది.
సోమయ్య సావిత్రి ఒకరి ముఖాలొకరు చూసుకున్నారు. సోమయ్య వినయంగా,
బావగారు, ఈ ఇంట్లో ఏమీ లేవు, ఈ పూటకి మన్నించండి. రేపు సంతకు వెళ్ళి.
గిరీశం కోపంగా,
ఏంటి ఏమీ లేవా? చుట్టాలింటికొస్తే పెట్టడానికి తిండి కూడా లేదా? ఇదేనా మీ పద్ధతి?
అందుకే అక్క మమ్మల్ని రావద్దని చెప్పడానికి కబురు కూడా పెట్టలేదా? సావిత్రి కన్నీళ్లతో, అపార్థం చేసుకోకు చెల్లెలా, పది రోజులుగా చలికి పనుల్లేవు, వ్యాపారము సాగలేదు, అందుకే. గిరీశం అహంకారంగా,
సరే సరే, మీ పేదరికపు కథలు ఆపండి. మీ ఇంట్లో లేకపోతే పక్కింట అప్పు తెచ్చైనా సరే వచ్చిన చుట్టానికి మర్యాద చేయాలి. నాకు తెలుసు మీ ఆయన సోమయ్య ఎండ్రకాయలు పట్టడంలో దిట్ట అని. నాకు ఈ చలికి వేడివేడిగా కారంగా ఎండ్రకాయల పులుసు తినాలనుంది.
సోమయ్య నిశ్చేష్టుడై,
ఎండ్రకాయల పులుసా? అవును, ఈ చలికా పులుసు తింటే ఒంటికి ఎంత వెచ్చగా ఉంటుందో. ఇప్పుడే వెళ్ళి నదిలో పెద్ద పది పీతలు పట్టుకురా. మీ అక్కయ్య చేత ఘాటుగా మసాలా దట్టించి వండించు. బావగారు, ఇప్పుడు చలి విపరీతంగా ఉంది. పొగ మంచులో కాలు బయట పెట్టలేం. పైగా ఈ చలికి ఒక్క ఎండ్రకాయ కూడా బురదలోంచి బయటికి రాదు. దయచేసి అర్థం చేసుకోండి.
గిరీశం లేచి నిలబడి,
ఓహో, అంటే వండలేనని చెప్తున్నావా? ఇదిగో ఈ డబ్బులు ఖర్చవుతాయని నీ పిసినారితనం అడ్డొస్తుందా? నాకు తెలిసిన మీ సంగతి.
అవునక్క, మేమేదో తింటామని మీకు భయమా? అయ్యో, అదెంత మాట వదినా.
మాటలు కాదు, నేను చెప్పింది విని నువ్విక్కడి నుంచి వెళ్ళి ఎండ్రకాయలు తెస్తున్నావా లేదా? తీసుకురాపోతే మేము ఇక్కడ గంజి నీళ్ళు కూడా ముట్టాం. మీ ఇంట్లో నీళ్లు కూడా తాక్కుండా ఈ రాత్రి మా పట్నం బండి కట్టుకుని వెళ్ళిపోతాం. ఊరందరికీ చెప్తాం, మీ చెల్లెలింటికి వెళ్తే కనీసం కూర్చోమనలేదని. చుట్టాలను ఆకలితో చంపే రకమని మీ పరువు తీస్తాం.
సోమయ్య, సావిత్రి భయపడిపోయారు. చుట్టాలు అలా వెళ్లిపోతే పరువు పోతుంది. సోమయ్య చేతులు జోడించి,
బావగారు, అంత మాట అనకండి. సరే, నేను ప్రయత్నిస్తాను. నా ప్రాణం పోయినా సరే మీకోసం ఆ నదిలోకి వెళ్ళి వెతుకుతాను. కానీ దొరుకుతాయో లేదో.
గిరీశం మళ్ళీ కూర్చుంటూ,
అది నీ సమస్య. నాకు మాత్రం గంటలో కూర సిద్ధం కావాలి.
సోమయ్య తన పాత వల గంప తీసుకుని ఆ చీకటి పడుతున్న వేళ ఆ పొగ మంచులో నదివైపు నడిచాడు. సావిత్రి భయంతో గుమ్మంలో నిలబడి చూస్తుంది. సావిత్రి తన మనసులో, ఈయన పిసినారి బావ కోసం ప్రాణాల మీదకు తెచ్చుకుంటున్నాడు. ఆ మంచులో ఏముందో ఏమో. సోమయ్య గంట రెండు గంటలు నదిలో బురదలో వెతికాడు. చలికి అతని కాళ్ళు చేతులు కొంకర్లు పోయాయి. కాని ఒక్క ఎండ్రకాయ కూడా దొరకలేదు. నిరాశతో వణుకుతూ ఇంటికి తిరిగొచ్చాడు.
సావిత్రి, ఒక్కటి కూడా దొరకలేదు. చలికి అన్నీ బురద లోపలికెళ్ళాయి.
సావిత్రి భర్త వణుకు చూసి, అయ్యో, ముందు మీరు ఆ పొయ్యి దగ్గర కూర్చోండి. గిరీశం దగ్గరికెళ్ళి, బావగారు, మీకోసం మా ఆయన నదిలో ప్రాణాలను తెగించి మరీ వెతికాడు. ఒక్కటి దొరకలేదు. ఈ పూటకు మన్నించండి. గిరీశం కోపంగా,
దొరకలేదా? లేక వెతకటం చేతకాలేదా? సరే, నా మాట మీ ఇంట్లో చల్లదనమాట. మంగమ్మ, పెట్టెసద్దు, మనం పోదాం.
సావిత్రి కాళ్ల మీద పడి, వద్దు బావగారు, దయచేసి వెళ్ళకండి, నా పరువు తీయకండి.
అయితే కూర కావాలి.
సావిత్రి ఒక్క క్షణం ఆలోచించింది. ఆమె కళ్ళు చుట్టూ చూశాయి. మూలన బండిలో నుండి దించిన పెట్టెల పక్కన గిరీశం వాళ్ళు పట్నం నుండి తెచ్చుకున్న ఒక వింత వస్తువు కనిపించింది. అది రంగురంగు కాగితాల్లో చుట్టి ఉన్న ఒక పెద్ద కేక్. వాళ్ళు దారిలో తినడానికి తెచ్చుకుని మర్చిపోయుంటారు. సావిత్రికి వెంటనే ఒక తెలివైన ఉపాయం తట్టింది. సావిత్రి కళ్ళు తుడుచుకుని, సరే బావగారు, మీరాగండి. మా ఆయనకు దొరకకపోవచ్చు, కాని నాకు తెలుసు ఎండకాయలు ఎక్కడ దొరుకుతాయో. సోమయ్య ఆశ్చర్యంగా,
నీకు తెలుసా? ఎక్కడా?
సావిత్రి నవ్వుతూ, నాకొక ముసలమ్మ తెలుసులే. ఆమె పేరు ఎండ్రకాయల గంగమ్మ. ఆమె ఈ చలికాలంలోనే ప్రత్యేకంగా ఎండ్రకాయలు అమ్ముతుంది. కాకపోతే ఆమెది ఊరి చివర. నేనిప్పుడే వెళ్ళి ఆ ప్రత్యేకమైన ఎండ్రకాయలు తెచ్చి వండుతాను. గిరీశం ఆశగా,
ప్రత్యేకమైనవా? సరే, త్వరగా తీసుకురా.
సావిత్రి సోమయ్య వైపు కన్నుగీటి, ఏవండి, మీరు అలసిపోయారు. ఈ పొయ్యి దగ్గరే కూర్చోండి. నేను వంట మొదలు పెడతాను. మీరు వెళ్ళి పెరట్లో ఉన్న పాత టెంకాయ చిప్పలు అన్నీ కూడా పోగు చేసి వాటిని శుభ్రంగా కడిగి తీసుకురండి. సోమయ్య అర్థం కాక,
కొబ్బరి చిప్పలా? కూరలోకా?
సావిత్రి గట్టిగా, అవును, ఆ ప్రత్యేకమైన ఎండ్రకాయల కూర వండాలంటే టెంకాయ చిప్పల వాసన తగలాలి. నేను చెప్పింది చెయ్యండి. సోమయ్య భార్య ఉపాయాన్ని సరేనని నవ్వుకుంటూ పెరట్లోకి వెళ్ళాడు. సావిత్రి వంటగదిలోకి వెళ్లి ఆ చుట్టాలు తెచ్చిన కేక్ని దాచిపెట్టింది. వాళ్ళు పక్క గదిలో కూర్చుని ఉండగా సావిత్రి వంట మొదలుపెట్టింది. సావిత్రి ముందుగా పొయ్యి మీద పెద్ద గిన్నె పెట్టింది. లింగయ్య దాచుకున్న పాత మసాలా డబ్బా తీసింది. అందులో మిగిలిన నాలుగు లవంగాలు, కాస్త దాల్చిన చెక్క, ఎండుమిర్చి వేసి గట్టిగా నూరింది. ఆ ఘాటుకు ఇల్లంతా నిండిపోయింది. గిరీశం పక్క గది నుండే,
అబ్బా, వాసన మొదలైంది.
అవునండి, నాకు ముక్కుకు తగులుతోంది. సోమయ్య కొన్ని పాత కొబ్బరి చిప్పలను, కొన్ని గట్టి అరటికాయ ముక్కలను తెచ్చిచ్చాడు. సావిత్రి ఆ మసాలాలను చింతపండు పులుసు పోసి ఆ కొబ్బరి చిప్పలను, అరటికాయ ముక్కలను వేసి బాగా ఉడకబెట్టింది. సోమయ్య వంటగదిలో నుండి,
సావిత్రి, ఇదేంటే? ఇదేం కూర? వాళ్ళు తింటారా?
సావిత్రి నవ్వుతూ, ఎండ్రకాయల కూర అంటే ఏంటి? పులుసు, కారం, ఉప్పు, ఆ రుచి వస్తే చాలు. ఈ కొబ్బరి చిప్పలు అచ్చం ఎండ్రకాయల గిన్నెల్లాగే గట్టిగా ఉంటాయి. వాళ్ళు ఆశగా కొరుకుతారు. అప్పుడు చూడండి తమాషా. అరగంటలో కూర సిద్ధమైంది. పులుసు చిక్కగా, రంగు అచ్చం ఎండ్రకాయల కూరలాగే ఉంది. సావిత్రి రెండు పెద్ద ఆకులు వేసి అన్నం వడ్డించి ఆ ప్రత్యేకమైన కూరను గిన్నెతో సహా తెచ్చి వారి ముందు పెట్టింది. రెడ్డి బావగారు, వదిన, మీకోసమే చలికాలం ఎండ్రకాయల కూర. గిరీశం, మంగమ్మ ఆబగా ఆకు ముందు కూర్చున్నారు. వాసన చూసి తట్టుకోలేకపోయారు. గిరీశం ఒక ముద్ద కలుపుకొని నోట్లో పెట్టుకుని,
హా, పులుసు భలే ఉంది, కారంగా ఘాటుగా. చలికి ఇదే కావాలి.
ఒక పెద్ద ముక్కను తీసుకుని నోట్లో పెట్టుకున్నాడు. అది కొబ్బరి చిప్ప. గిరీశం పటపటా నములుతూ,
ఏంటే ఈ ముక్క ఎంత గట్టిగా ఉంది? ఇది ఎండ్రకాయేనా?
సావిత్రి అమాయకంగా, అవును బావగారు, అవే ప్రత్యేకమైన ఎండ్రకాయలు. ఈ చలికి పాపం అవి కూడా రాయిలా బిగిసిపోయాయి. మీరు గట్టిగా కొరకాలి. గిరీశం బలంగా పళ్ళు బిగించి కొరికాడు. కరక్కమని శబ్దం వచ్చింది. అతని నోటి నుండి రక్తం కారింది. గిరీశం గట్టిగా అరుస్తూ,
అమ్మా, నా పన్ను నా పన్ను విరిగింది.
మంగమ్మ కంగారుగా, ఏమైందండి, ఏమైంది? గిరీశం కోపంగా ఆకు విసిరికొట్టి
ఏమైందా చూడు.
నోటి నుండి ఒక కొబ్బరి చిప్ప ముక్క, దానితో పాటు విరిగిన పన్ను తీసి చూపించాడు.
ఇదేనా నీ ఎండ్రకాయల కూర? కూరలో కొబ్బరి చిప్పలు వేసి నా పళ్ళు విరగ్గొడతావా?
సావిత్రి నిజంగానే ఆశ్చర్యపోయినట్టు నటిస్తూ, అయ్యో బావగారు, కొబ్బరి చిప్పలా నేను వంట చేసేటప్పుడు ఆ చలిగాలికి పొయ్యిలో నుండి ఎగిరి పడిందేమోనండి. సోమయ్య వెనక నుండి,
అవును బావా, ఈ చలికి అన్నీ గట్టిగానే అయిపోతున్నాయి.
గిరీశం కోపంతో ఊగిపోతూ,
ఆపండి మీ నాటకాలు. నన్ను అవమానిస్తారా? చుట్టాన్ని పిలిచి కూరలో టెంకాయ చిప్పలేసి పెడతారా? మీరు అసలు మనుషులేనా?
మంగమ్మ ఏడుస్తూ, నా మొగుడి పన్ను విరగొట్టావు కదే అక్క, నిన్నూరికే వదలం. అయ్యో కావాలని కాదు వదిన, పొరపాటున పడిందేమో. గిరీశం నొప్పితో,
పొరపాట, నా బంగారు పన్ను పోయింది. మంగమ్మా, పెట్టేసద్దు. ఈ నరకంలో ఒక్క క్షణం కూడా ఉండొద్దు.
మంగమ్మ వెళ్తూ, మా పెట్టెల పక్కన మా కేక్ కూడా ఉంది, అది కూడా తీసుకురండి. సావిత్రి అప్పుడే గుర్తొచ్చినట్టు, అయ్యో వదిన, ఆ కేక్ సంగతే మర్చిపోయాను. మీరేమో వేడివేడిగా కూర అడిగారు, ఇంట్లో ఏమీ లేకపోయేసరికి ఆ కేకును కూడా మెత్తగా పిసికి ఈ పులుసులో కలిపేశాను. ఆ మాట వినగానే గిరీశం మంగమ్మ అక్కడికక్కడే వాంతి చేసుకున్నారు. తిన్న ఎండ్రకాయల కూర వెగటుగా గొంతులోకొచ్చింది.
చిచి, నాశనం చేశావు. నా కేకుని కూరలో కలిపావా?
ఏమో బావా, అది కూడా ఏదో పిండిలాగే ఉందని కలిపేశాను. రుచి బాగానే వచ్చింది కదా.
నీ రుచి తగలయ్యా.
గిరీశం మంగమ్మ ఇద్దరు ఆ రాత్రికి రాత్రే ఆ చలిలోనే నొప్పితో మూలుగుతూ బండి కట్టించుకుని పట్నం పారిపోయారు. వెళ్తూ వెళ్తూ
మీ ఇంటికొస్తే మా చెప్పుతో మేమే కొట్టుకోవాలి.
శాపనార్థాలు పెట్టి మరీ వెళ్లారు. వాళ్ళు వెళ్లిపోయాక సావిత్రి సోమయ్య గట్టిగా నవ్వడం మొదలుపెట్టారు. సోమయ్య అయితే నవ్వుతూ,
భలే చేసావే సావిత్రి, ఆడి పన్ను ఇరగ్గొట్టావు, ఆడి పొగరంచావు, నా ప్రాణం నువ్వు కాపాడావు.
సావిత్రి నవ్వుతూ, చూసారా, చలికాలంలో ఎండ్రకాయల కూర అడిగితే ఎలాగే ఉంటుంది. మనల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తే వాళ్ళకే ఎదురు తిరుగుతుంది. సోమయ్య భార్య చేతులు పట్టుకుని,
నిజమే సావిత్రి, ఈరోజు నాకు తెలిసొచ్చింది, కష్టంలో ఉన్నప్పుడు భార్య మాట వింటే ఎంత పెద్ద గండం నుంచైనా గట్టెక్కొచ్చు. నువ్వు నా పక్కనుండగా నాకు ఏ చలికాలము ఏమీ చెయ్యదు.
అలా ఆ చలిరాత్రి ఆ పేద దంపతులిద్దరూ తమ తెలివికి తామే మురిసిపోతూ పొయ్యి దగ్గర వెచ్చగా చలి కాచుకున్నారు. శివపురం అనే ఒక పల్లెటూరు. ఆ ఊరి పేరుకు తగ్గట్టే అక్కడి జనం శివభక్తులు. కాని ఊరందరిలోకి కమల భక్తి ప్రత్యేకం. ఆమెకు శివుడంటే ప్రాణం. నిద్రలేచింది మొదలు రాత్రి పడుకునే వరకు ఆమె నోటి వెంట ఓం నమః శివాయ తప్ప మరో మాట వినిపించదు. కాని ఆమె భక్తి ఎంత గొప్పదో ఆమె బద్ధకం అంతకంటే గొప్పది. ఆమె పూజ గదిలో కూర్చుని గంటల తరబడి జపం చేస్తుందే కాని వంటింట్లోకెళ్లి గరిటె పట్టదు. పెరట్లోకి వెళ్లి తులసి కోటకు నీళ్లు పోస్తుందే కాని పొలంలోకి వెళ్లి కలుపు మొక్క తీయదు. ఆమె భర్త రామయ్య కష్టజీవి. అతను పొలం పనులు, ఇంటి పనులు అన్నీ తానే చూసుకుంటూ భార్య తీరుకు లోలోపల మదనపడేవాడు. ఒకరోజు ఉదయం
కమలా, పొద్దున్నే లేచావు, సంతోషం. కాస్త పశువులకి గడ్డేసి రాకూడదు? అవి ఆకలి తరుస్తున్నాయి.
కమల కళ్ళు మూసుకొని జపం చేస్తూ, శివధ్యానంలో ఉన్నాను, అడ్డుపడకండి. ఆ పరమేశ్వరుడే వాటి కడుపు నింపుతాడు. ఆయన సృష్టించిన జీవులను ఆయనే కాపాడుకోలేడా? రామయ్య నిట్టూర్చి,
ఆయన చూసుకుంటాళ్లే, కానీ వాటిని గట్టింది మనం కదా కమలా, మన బాధ్యత కూడా ఉంటుంది. సరే, నేను పొలానికి వెళ్తున్నాను, కనీసం మధ్యాహ్నానికి గంజైనా గాచి తీసుకురా. ఎండ నెత్తి మీదకొచ్చాక కళ్ళు తిరుగుతున్నాయి.
శివుడికి నైవేద్యం పెట్టకుండా నేనేమీ ముట్టను, వండను కూడా. మీకు ఆకలిస్తే ఆ చెట్టు కింద ఉన్న పండేదైనా కోసుకుని తినండి. మీరు వెళ్ళండి, ఆయనే అన్ని చూసుకుంటాడు. రామయ్య తల పట్టుకుని పొలానికి వెళ్ళిపోయాడు. ఊరిలో ఆడవాళ్లు బావి దగ్గర చేరినప్పుడు కమల గురించే చర్చ. ఒక ఆవిడైతే, చూసావా శాంత, ఆ కమల పనితనం? రోజంతా ఆ గుడిలో కూర్చుంటుంది. నిన్న వాళ్ళ పెరట్లో బట్టలారేస్తే గాలి వానకు కింద పడితే తీసే దిక్కు లేదు తెలుసా. పాపం ఆ రామయ్యే సాయంత్రం వచ్చి ఉతుక్కున్నాడు. దానిదేం భక్తే, పని చేయకుండా దేవుడి పేరు చెప్పుకుని కూర్చుంటే ఆ దేవుడు మెచ్చుతాడా? కర్మ చేయనిదే ఫలం ఎలా దక్కుతుందంట? మొన్న వాళ్ళ ఇంటికి వెళ్తే ఇల్లంతా చిందరవందరగా ఉందిలే, పూజ గది మాత్రం శుభ్రంగా ఉంది. భక్తుండాలి మంచిదే, కాని బద్ధకాన్ని భక్తి పేరుతో కప్పిపుచ్చకూడదు. పాపం ఆ రామయ్య బంగారం లాంటి మనిషి కాబట్టి సరిపోయింది. ఈ మాటలు కమల చెవిన పడినా ఆమె పట్టించుకునేదే కాదు. ఈ అజ్ఞానులకు భక్తి విలువ ఏం తెలుసు? నా భక్తికి మెచ్చి ఆ శివుడే ఏదో ఒకరోజు నా కష్టాలన్నీ తీరుస్తాడు, నన్ను పల్లకిలో ఊరేగిస్తాడు అని గట్టిగా నమ్మేది. కైలాసంలో శివుడు పార్వతీదేవితో కలిసి తన భక్తులను గమనిస్తున్నాడు. వారి దృష్టి శివపురంలోని కమలపై పడింది. పార్వతి చిరునవ్వుతో, చూడండి స్వామి, మీ భక్తురాలు కమల ఎంత ఏకాగ్రతతో మిమ్మల్ని స్మరిస్తుందో. ఆమె జపం భూలోకాన్ని దాటి ఇక్కడికి వినిపిస్తోంది. ఆమె భక్తి నిష్కల్మషమైనది. శివుడు గంభీరంగా,
నిజమే దేవి, ఆమె భక్తిలో ఏ లోటు లేదు, ఆమె మనసులో కల్మషం లేదు. కాని ఆమె భక్తి మార్గంలో ఒక పెద్ద లోపం ఉంది.
పార్వతి ఆశ్చర్యంగా, లోపమా? ఏంటది స్వామి?
ఆమె భక్తిని సోమరితనానికి ఒక కవచంలా వాడుకుంటుంది. భక్తి పేరుతో తన కనీస బాధ్యతలను, కర్మలను విస్మరిస్తోంది. చూడు, ఆమె భర్త రామయ్య ఒక్కడే ఎంత శ్రమిస్తున్నాడో. భక్తి అనేది బాధ్యతల నుండి పారిపోవటానికి మార్గం కాదు. బాధ్యతలను మరింత శ్రద్ధగా నిర్వర్తించటానికి కావాల్సిన శక్తినిచ్చే సాధనమే భక్తి. గృహస్థ ధర్మంలో ఉండి తన ధర్మాన్ని పాటించకపోవటం కూడా అధర్మమే.
మీరు చెప్పింది నిజమే. పాపం రామయ్య భార్య చేసే పనులన్నీ తానే చేస్తున్నాడు. మరి ఆమెకు మీరే దారి చూపాలి స్వామి. ఆమెను అనుగ్రహించండి.
అనుగ్రహిస్తాను, కాని వరాలు ఇచ్చి కాదు. ఆమెకు శ్రమ యొక్క విలువను తెలిసేలా చేసి అనుగ్రహిస్తాను. కేవలం జపంతో కాదు, కర్మతో కూడా నన్ను చేరవచ్చని ఆమె గ్రహించాలి. శ్రమలో దొరికే సంతృప్తిలో కూడా నా స్వరూపం ఉందని ఆమె తెలుసుకోవాలి. ఆమెకు ఒక పరీక్ష పెట్టాల్సిన సమయం వచ్చింది.
శివుడి సంకల్పంతో ఆ రాత్రి కమల కలలో ఒక వృద్ధ సన్యాసి రూపంలో ప్రత్యక్షమయ్యాడు.
కమలా, నీ భక్తికి మెచ్చాను. నీ జపం నా చెవులకు చేరింది.
కమల ఆనందంగా, స్వామి, మీరెవరు? మీ ముఖంలో ఎంత తేజస్సు!
నేను ఆ శివుడి దూతను. ఆయన నీకు మోక్షాన్ని ప్రసాదించాలని నిర్ణయించుకున్నాడు. కాని దానికి నువ్వొక పరీక్షలో నెక్కాలి.
ఎలాంటి పరీక్ష స్వామి? మీరేం చెప్పినా చేస్తాను. ఎన్ని జపాలు చేయమన్నా చేస్తాను. ఎన్ని పూజలు చేయమన్నా చేస్తాను స్వామి.
కాదు కమలా, ఈ పరీక్ష జపాలకు పూజలకు సంబంధించింది కాదు. ఇది నీ కర్మకు సంబంధించిన పరీక్ష. ఊరి చివర రాళ్లతో నిండిన బీడు భూమి ఉంది గదా, ఆ భూమిని నువ్వొక్కదానివే ఎవ్వరి సహాయం లేకుండా నీ చేతులతో సాగు చేసి పండించాలి. ఆ పొలంలో పండిన మొదటి పంటని నువ్వా శివుడికి నైవేద్యంగా సమర్పిస్తే ఆ క్షణమే నీకు మోక్షం లభిస్తుంది.
కమల భయంగానే, నేనొక్కదాన్నేనా? ఆ రాళ్ల భూమినా? దాన్ని దున్నడం నా వల్ల అవుతుందా? నేనెప్పుడూ పార గడ్డపార పట్టుకోలేదే
నీ నోటి వెంట ఎప్పుడూ ఉండే శివనామమే నీకు బలాన్నిస్తుంది. నీ భక్తే నీకు దారి చూపిస్తుంది. ఆలోచించుకో, కష్టపడకుండా వచ్చేది ఎక్కువ కాలం నిలవదు
అంటూ ఆ సన్యాసి మాయమయ్యాడు. కమల ఉలిక్కిపడి లేచింది. ఆమెకా కల నిజంలాగే అనిపించింది. మోక్షం, ఆ ఒక్క మాట ఆమె బద్ధకాన్ని పటాపంచలు చేసింది. ఆ శివుణ్ణి చేరడానికి ఇంతకంటే సులువైన మార్గం ఇంకేముంటుంది? ఆమె ఆ క్షణమే ఒక కఠినమైన నిర్ణయం తీసుకుంది. మరుసటి రోజు ఉదయం రామయ్య నిద్ర లేచేసరికి కమల ఇంట్లో లేదు. అతను కంగారుగా బయటకొచ్చి చూస్తే ఆమె పార గడ్డపార పట్టుకుని పొలం వైపు నడుస్తుంది. ఆ దృశ్యాన్ని చూసి అతను నమ్మలేకపోయాడు.
కమలా, ఎక్కడికి? నీ చేతిలో ఆ పనిముట్లేంటి? నీకు పూజకు వేళ కాలేదా?
నేను పొలం దున్నడానికి వెళ్తున్నాను. శివుడు నా కోసం ఒక కొత్త పూజను నిర్దేశించాడు. రామయ్య ఆశ్చర్యంగా,
నువ్వా? ఏమైంది నీకు? రాత్రేమైనా పీడకలొచ్చిందా?
ఇది నా భక్తికి పరీక్షలేండి. నన్ను అడ్డుకోవద్దు. దయచేసి నాకు సహాయం చేయొద్దు. ఇది నేనొక్కదాన్నే చేయాలి అంటూ ఆమె సమాధానం చెప్పకుండా వెళ్ళి ఊరి జనం కమల పొలం పనికి వెళ్లడం చూసి ఆశ్చర్యపోయి నవ్వుకోవడం మొదలుపెట్టారు. కమల ఆ బీడు భూమిలో అడుగుపెట్టింది. పదునైన రాళ్లు, ముళ్ల పొదలు తప్ప అక్కడ ఏమీ లేదు. ఆమె భయంగా గడ్డపార చేతిలోకి తీసుకుని ఒక రాయిని పెకిలించడానికి ప్రయత్నించింది. ఆమె చేతులు వణికాయి. ఒళ్లంతా చెమటలు పట్టాయి. పది నిమిషాలకే ఆమెకు ఆయాసం వచ్చింది.
కమల తలలో తాను, ఓ శివయ్య, ఇదేం కర్మ, నీ పేరును హాయిగా జపించుకునే నన్ను ఈ రాళ్లతో కుస్తీ పడమంటున్నావా? నా వల్ల కాదు, నా చేతులు నొప్పి పుడుతున్నాయి. ఆమె ఆ పనిముట్లను కింద పడేసి వెళ్లిపోవడానికని సిద్ధపడింది. అప్పుడు ఆమెకు కలలో సన్యాసి చెప్పిన మాటలు గుర్తుకొచ్చాయి. నీ శివనామమే నీకు బలము అని. ఆమె కళ్ళు మూసుకుని గట్టిగా ఓం నమ శివాయ అని జపించడం మొదలుపెట్టింది. ఆ నామం ఆమెకు ఏదో తెలియని శక్తినిచ్చింది. మళ్లీ గడ్డపార పట్టుకుంది. ఈసారి ప్రతి దెబ్బకు శివ, ప్రతి రాయిని ఎత్తుతున్నప్పుడు శంభో అంటూ తన పనిని ఒక యజ్ఞంలా మార్చుకుంది. రోజులు గడిచాయి. ఆమె శ్రమకు ఆ రాళ్ల భూమి తల వంచింది. ఆమె చేతులు కాయలు కాశాయి. శరీరం అలసిపోయినా ఆమె మనసు మాత్రం ఉత్సాహంగా ఉంది. ఆమె శ్రమను, ఆమెలోని మార్పును చూసి రామయ్య ఆశ్చర్యపోయాడు. అతను ఆమెకు సహాయం చేయబోయాడు. కాని ఆమె వద్దనే వారించింది.
కమల, నీ చేతులు చూడు ఎలా కందిపోయాయో. కనీసం ఈ గంజైనా తాగు.
కమల నవ్వుతూ, ఈ నొప్పిలో కూడా ఒక ఆనందం ఉందండి. నేను శివుడి కోసం చేస్తున్నాను. ఈ చెమట చుక్కలు ఆయనకు చేసే అభిషేకం. కమల ఆ భూమిని మెత్తటి దుక్కిగా మార్చి అందులో జొన్న విత్తనాలను చల్లింది. రోజు ఊరి బావి నుండి నీళ్లు మోసే ఆ మొక్కలకు పోయసాగింది. ఆ మొక్కలలో ఆమె ఆ పరమశివుణ్ణే చూసుకుంది. అవి మొలకెత్తినప్పుడు ఆమె ఆనందానికి అవధులే లేవు. ఆ మొక్కలు పెరిగి పెద్దదవుతుంటే ఆమెలో కూడా ఒక కొత్త మనిషి పెరుగుతోంది. సోమరితనం స్థానంలో సంతృప్తి, నిరాశ స్థానంలో ఆత్మవిశ్వాసం వచ్చాయి. కష్టపడి పనిచేయడంలో ఉన్న ఆనందం ఆమెకు మొదటిసారి తెలిసొచ్చింది. ఊరి జనం ఆమెను చూసి నవ్వడం మానేసి గౌరవించడం మొదలుపెట్టారు. శాంత, చూసావా కమలక్కను? ఈ బీడు భూమిని నందనవనంలా మార్చేసింది. ఆమె కళ్ళల్లో ఏదో తెలియని వెలుగు కనిపిస్తోంది. అవునవును, నిజమే. భక్తంటే ఏంటో మనకు చూపిస్తోంది. మనం కూడా ఆమెకు సహాయం చేద్దాం పదండి. కొన్ని నెలల్లో ఆ పొలం పచ్చని జొన్న కంకులతో కలకల్లాడింది. కమల ఆనందంతో ఆ కంకులను చేతిలోకి తీసుకుని కళ్ళకద్దుకుంది. అది కేవలం పంట కాదు, తన భక్తికి, తన శ్రమకు దక్కిన ఫలం. పంట కోతకొచ్చింది. కమల వాగ్దానం ప్రకారం మొదటి పంటను తీసుకుని శివాలయానికి బయలుదేరింది. ఆమె ముఖం గెలిచినంత సంతోషంతో వెలిగిపోతుంది. ఆమె భక్తిని చూసి ఊరంతా ఆమె వెంట నడిచింది. ఆమె గుడి గర్భంలోకి వెళ్లి ఆ జొన్న కంకులను శివలింగం పాదాల దగ్గర సమర్పించింది. కమల కన్నీళ్లతో, ఓ శివయ్య, నీ ఆజ్ఞను నెరవేర్చాను. నా కష్టార్జితాన్ని నీకు సమర్పిస్తున్నాను. ఇక నాకు మోక్షాన్ని ప్రసాదించు తండ్రి. ఆమెలా కళ్ళు మూసుకుని ప్రార్థించగానే ఆ గర్భగుడి మొత్తం ఒక దివ్యమైన వెలుగుతో నిండిపోయింది. ఆ వెలుగు మధ్యలో నుండి పరమశివుడు ఆమెకు ప్రత్యక్షమయ్యాడు. శివుడు చిరునవ్వుతో,
కమల, కళ్ళు తెరు.
కమల ఆశ్చర్యంగా కళ్ళు తెరిచింది. ఎదురుగా ఉన్నది తన ఆరాధ్య దైవం. ఆమె ఆనందంతో ఆయన పాదాల మీద పడింది. ప్రభు, నన్ను అనుగ్రహించారు. ఇక నాకు మోక్షాన్ని ప్రసాదించండి. నన్ను మీతో కైలాసానికి తీసుకెళ్ళండి.
కమల, నువ్వెప్పుడో మోక్షాన్ని పొందేశావు.
కమల ఆశ్చర్యంగా, ఎప్పుడు ప్రభు?
ఎప్పుడైతే నువ్వు నీ సోమరితనాన్ని వదిలి శ్రమ యొక్క విలువని తెలుసుకున్నావో అప్పుడే నీకు మొదటి మోక్షం లభించింది. ఎప్పుడైతే నువ్వు నీ పనిని ఒక పూజలా భావించి ఆనందంగా చేశావో అప్పుడే నీకు రెండవ మోక్షము లభించింది. ఎప్పుడైతే నువ్వు నీ కష్టార్జితాన్ని స్వార్థం లేకుండా నాకు సమర్పించావో అప్పుడే నీకు సంపూర్ణ మోక్షం లభించింది. నిజమైన మోక్షం అంటే ఈ లోకాన్ని వదిలి వెళ్ళటం కాదు, ఈ లోకంలోనే ఉంటూ నీ బాధ్యతలను ఆనందంగా నిర్వర్తించటంలోనే ఉంది. నా అనే బంధనాల నుండి విముక్తి పొందటమే అసలైన మోక్షం.
శివుడి మాటలకు కమలకు జ్ఞానోదయమైంది. నిజమైన భక్తంటే గుడిలో కూర్చొని జ్ఞానం చేయడం మాత్రమే కాదు, మనకు నిర్దేశించిన పనిని శ్రద్ధగా సంతోషంగా చేయడమే అసలైన పూజ అని ఆమె గ్రహించింది. రామయ్య ఆనందంతో,
కమల, నీలోని ఈ మార్పును చూసి నేను చాలా గర్వపడుతున్నాను.
కమల భర్తతో, నన్ను క్షమించండి, ఇన్నాళ్ళు నా భక్తి పేరుతో మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టాను. ఆ రోజు నుండి అసలైన శివయ్య మీ రూపంలో నా పక్కనే ఉండి నా బాధ్యతలను మోస్తుంటే నేను గుర్తించలేకపోయానండి. కమల సోమరి భక్తురాలు కాదు, కర్మయోగిగా మారింది. ఆమె తన భక్తిని తన కష్టాన్ని కలిపి ఆ ఊరికే ఆదర్శంగా నిలిచింది. ఈ కథలోని నీతేంటంటే, కర్మయే నిజమైన పూజ. నిజమైన భక్తి గుడిలో కూర్చొని జపం చేయడంలో కాదు, మనకు నిర్దేశించిన పనులను శ్రద్ధగా నిజాయితీగా చేయడంలో ఉంటుంది. శ్రమ యొక్క విలువను తెలుసుకుని మన పనిని ఒక యజ్ఞంలా భావించినప్పుడు ఆ శ్రమలో దొరికే సంతృప్తి నిజమైన మోక్షం.